యషయ గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ప్రభువకు ఏహోవా ఆత్మ నా మీదకు ఉన్నది దీనులకు సువార్తమానము ప్రకటించుటకు ఏహోవా నన్ను అభిషేకించెను నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును చెరలోనున్న వారికి విడుదలను బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును ఏహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును దుఃఖాక్రాంతులందరినీ వాదార్చుటకును సీయనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును బూడిదకు ప్రతిగా పూదండను దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్థుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు ఏహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకీ వృక్షములనియో యహోవా నాటిన చెట్లనియో వారికి పేరు పెట్టబడును చాలా కాలము నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదరు పూర్వమున పాడైన స్థలములను కట్టుదరు పాడైన పట్టణములను నూతనమునగా స్థాపించరు తరతరముల నుండి శిథిలములయ్యున్న పురములను బాగుచేయుదరు అన్నిలు నిలువబడి మీ మందలను మేపెదరు పరదేశులు మీకు వ్యవసాయకులను మీ తోట కాపర్లను అగుదరు మీరు ఏహో యాజకులను బడదురు వారు మా దేవుని పరిచారికలని మనుష్యులు మిమ్మల్ని గూర్చి చెప్పుదరు జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు వారి ప్రభావమును పొంది అతిశయించరు మీ యవనమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నందుదరు నిందకు ప్రతిగా తాము పొందిన అనుభవించి వారు సంతోషితరు వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కతలగుదరు నిత్యానందము వారికి కలుగును ఎలయనగా న్యాయం చేయుట యహోవానగు నాకు ఇష్టము ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకునిట నాకు అసహ్యము సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికిచ్చుచు వారితో నిత్య నిబంధన చేయదును జనములలో వారి సంతతి తెలియబడును జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధినందును వారు ఏహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకుందరు శృంగారమైన పొగ ధరించుకునిన పెండ్లి కుమారుని నీతిగాను ఆభరణములతో అలంకరించుకునిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు చేసియున్నాడు నీతి అను పైబట్టను నాకు చేసియున్నాడు కాగా ఏహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది భూమి మొలకను మొలిపించినట్లుగాను తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువకు ఏహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయను ఆమె